Welcome to G K Rajamouli coaching centre. ముఖ్యంగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends, మీ మిత్రులను షేర్ చేయండి. సో ఈ వీడియోలో ఎలా చదివితే మనం టెట్ కానీ డిఎస్సి కానీ ఏ జాబ్ అయినా ఎలా చదివితే బాగా గుర్తుంటుంది. సో మేజర్గా సో మనము రోజుకు ఎనిమిది నుంచి పన్నెండు గంటలు చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ కాలంలో జాబ్ సాధించాలంటే ఎక్కువ టైం సాధించాలి, ఎక్కువ సమయం చదవాలి. రెండవ అంశం ఏంటంటే మనము చదివింది రిపీట్ చేయాలి. అంటే ఈ ఒక ఒక పాఠ్యాంశం చదివినామంటే ఆ పాఠ్యాంశాన్ని ఏదో ఒక లెసన్ చదివినంటే ఆ లెసన్ను, లేదా ఒక టాపిక్ చదివినంటే ఆ టాపిక్ను సో ఏం చేయాలి, రివిజన్ చేయాలి. రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. రివిజన్ చేయకుండా మనకు గుర్తుండే అవకాశం ఉండదు. సో ఎక్కువ టైం చదవడము, రివిజన్ చేయడము, ప్రాక్టీస్ టెస్టులు రాయాలి. ఏం చేయాలా, ప్రాక్టీస్ టెస్టులు రాయడం వల్ల కూడా మనకు ఎక్కువగా సో మనకు గుర్తుండే అవకాశం ఉంటుంది. తర్వాత ప్రీవియస్ పేపర్లు మనం అనాలిసిస్ చేస్తూ చదవాలి. సో మధ్య మధ్యలో మనం ఒక పదిహేను రోజులు చదివినావు, ఆ ప్రీవియస్ పేపర్లు ఎలా వచ్చినాయి వాటిని సో మనం ఏం చేయాలి, ఆ ప్రీవియస్ పేపర్ రాస్తే ఎక్కడి నుంచి క్వశ్చన్లు వస్తున్నాయి, ఏ విధంగా ఎక్కడ ఎక్కడి నుంచి అడుగుతున్న అంశం అనేది మనకు మన మైండ్లో ఉంటుంది. కాబట్టి ఆ మనం చదివేటప్పుడు కూడా ఆ అంశం మీద ఎక్కువగా ఫోకస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా చదివే ప్రయత్నం చేయండి. రెండో ఇంకొక అంశం, మరొక అంశం ఏంటంటే మనం చదివేటప్పుడు సో ఇది రాస్తూ చదవండి. ఎలా చదువుతారంటే రాస్తూ చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. చదువు అంటే మనము చదివేటప్పుడు ఎలా, సో ఫస్ట్ ఏంటంటే చదవడంలో ఉన్నటువంటి మెలకువల్లో సో రాస్తూ చదవాలి. ఏం చేయాలా, రాస్తూ చదవడం చదవడం ఈ రాస్తూ చదవడం వల్ల మనకు ఎక్కువ గుర్తుండే అవకాశం ఉంటుంది. రెండో అంశం ఏంటంటే రివిజన్ చేయాలి. సో ఏం చేస్తాము, రివిజన్. సో ఇక్కడ రివిజన్ చేస్తాం. ఈ రివిజన్ అనేది సో మనం ఏ ఏ టాపిక్ చదివినామో ఆ టాపిక్ మళ్ళీ అదే రోజు కావచ్చు, ఇంకో టూ డేస్ తర్వాత మళ్ళీ రివిజన్ చేయాలి. అలా రివిజన్ చేస్తే ఎక్కువ గుర్తుంటుంది. నెక్స్ట్ ఇంకేం చేయాలా, ఇంకేం చేయాలా సార్ అంటే సో మనము సో టెస్ట్ సిరీస్ రాయాలి. ఏం చేయాలా, టెస్ట్ సిరీస్ రాయాలి. అంటే టెస్ట్ సిరీస్ అంటే ఏంటి సార్ అంటే ఇక్కడ సో మనం సంబంధించినటువంటి ఆన్లైన్ సంబంధించినటువంటి కోర్సెస్ చాలా ఉన్నాయి కాబట్టి ఆ టెస్ట్ సిరీస్ మనం రాయడం వల్ల మనము ఈ రాసింది అంటే మనం ఎక్కువ చదివినంత కూడా మళ్ళీ అందులో రివిజన్ అవుతుంది. నెక్స్ట్ ఏం చేస్తాము, సో ఇంకా ఏం చేస్తున్నారంటే సో ప్రీవియస్ పేపర్లు ఉంటాయి. అంటే ఇక్కడ ప్రీవియస్ ప్రీవియస్ ఈ ప్రీవియస్ పేపర్స్ కూడా ప్రీవియస్ పేపర్స్ కూడా మనం ఏం చేయాలి, అనాలిసిస్ చేయాలి. ప్రీవియస్ పేపర్ని కూడా అనాలిసిస్ చేసి వాటిని అనాలిసిస్ చేయడం వల్ల వాటిని అనాలిసిస్ చేయడం వల్ల మనకు ఎక్కడి నుంచి ప్రశ్నలు వస్తున్నాయి, ఎక్కడి నుంచి క్వశ్చన్లు అడుగుతున్నాడు అనేది ఒక పూర్తి అవగాహన ఏర్పడి మనం ఎక్కువగా గుర్తుండే అవకాశం ఉంటుంది. కాబట్టి రాస్తూ చదవడం, రివిజన్ చేయాలి, టెస్ట్ సిరీస్ రాయాలి, ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ చేస్తూ చదవడము. ఇంకా ఏం చేయాలి సార్ అంటే మనము ఈ చదవడంలో ఉన్నటువంటి మరొక మెలకువలు ఏంటి సార్ అంటే సో మనం ఇంకా ఏం చేయాలి సార్ అంటే సో కొండ గుర్తులు పెట్టుకోవచ్చు. కొండ గుర్తులు అంటే కొండ గుర్తులు అంటే ఏంటి సార్ అంటే మనకు కొన్ని కోడ్స్ పెట్టుకోవచ్చు అండి. కొండ గుర్తులు అంటే దీన్ని ఏమంటామంటే కోడ్స్ అంటారు. సో కొన్ని అంశాలను మనం ఒక కోడ్ రూపంలో తయారు చేసుకొని అలా గుర్తుపెట్టుకునే అలా గుర్తు చేసుకుని ప్లాన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఏం చేయాలి, కొండ గుర్తులు చేసుకున్నాము, కోడ్ చేసుకున్నాము. తర్వాత మనము ఒక రోజు అంటే ఎగ్జామ్లో ఒక రోజులో ఈ రోజు ఒక టాపిక్ ఒకే టాపిక్ కాకుండా ఒక రోజులో మూడు సబ్జెక్టులు కానీ మూడు సబ్జెక్ట్స్ కానీ ఇంకా ఏంటి, సో ఒక రోజులో నాలుగు కావచ్చు, అంటే మినిమం మినిమం అయితే మూడు, మ్యాక్సిమం అయితే నాలుగు సబ్జెక్టులు కవర్ అయ్యేటట్లు. సో ఒక ఒక సబ్జెక్టు మూడు గంటలు, ఒక సబ్జెక్ట్ మూడు గంటలు, మూడు గంటలు అట్లా ఒక తొమ్మిది గంటలు అలా చదివితే ఎక్కువ గుర్తుంటుంది. ఒక రోజు ఒకే సబ్జెక్ట్ కాకుండా వేరు వేరు సబ్జెక్టులు చదవడం వల్ల మనము ఎక్కువ గుర్తుండే అవకాశం ఉంటుంది, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. మరి తర్వాత ఇంట్రెస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఒకే సబ్జెక్ట్ చదివినప్పుడు ఏమవుతుందంటే దాని మీద ఎక్కువగా బోర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కాబట్టి ఒక రోజులో మూడు సబ్జెక్టులు లేదా లేదా నాలుగు సబ్జెక్ట్స్ నాలుగు సబ్జెక్ట్స్ చదివే విధంగా ప్లాన్ చేసుకోండి. సో ఇట్లా మనము ఒక రోజులో మూడు సబ్జెక్టులు నాలుగు సబ్జెక్టులు చదవడం, కొండ గుర్తులు పెట్టుకోవడం, నెక్స్ట్ ఏమన్నాము క్లాస్ చదవడము, రివిజన్స్ చేయడం, టెస్ట్ సిరీస్ రాయడము, ప్రీవియస్ పేపర్లో అనాలిసిస్ చేయాలి. ప్రీవియస్ పేపర్లు ఎట్లా వచ్చినాయి వాటి మీద అనాలిసిస్ చేస్తే కూడా చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది, ఎట్లా ఏ విధంగా రాయాలనేది కూడా సో అర్థమవుతుంది. సో ఇంకా ఏం చేస్తాము, ఇంకా ఎట్లా చేయాలా, సో చదవడంలో ఉన్నటువంటి ఇంకా ఏమైనా మెలకువలు ఉన్నాయని సార్ అంటే సో మనము సో బాగా ఏదైతే ప్రామాణికంగా ఉన్న పుస్తకాలు అంటే వాస్తవానికి తెలుగు అకాడమీ పుస్తకాలు అనేది చాలా ప్రామాణికం ఏ ఎగ్జామ్స్ కానీ కూడా. సో ఈ తెలుగు అకాడమీ తెలుగు సో తెలుగు అకాడమీ సంబంధించినటువంటి పుస్తకాలను ఎక్కువగా చదివే ప్రయత్నం చేయండి. ఈ తెలుగు అకాడమీ పుస్తకాల్లో పుస్తకాల నుంచి ఎక్కువగా అడుగుతుంది కాబట్టి వాటిని. తర్వాత అదే టెట్ డిఎస్సి అయితేనేమో మామూలుగా ఈ టెట్ కానీ టెట్ కానీ సో డిఎస్సి అయితేనేమో వీటికి ఏంటంటే టెక్స్ట్ బుక్స్ ప్రామాణికం. ఏంటి టెక్స్ట్ బుక్స్ని మామూలుగా ఎక్కువ సార్లు రిపీట్ చేస్తూ ఉండాలి, టెక్స్ట్ బుక్స్ ప్రామాణికం కాబట్టి సో వాటిని ఎక్కువగా రిపీట్ చేస్తే మనకు ఎక్కువగా గుర్తుండే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇట్లా మనము చదవడంలో ఉన్నటువంటి చాలా మెలకువలు ఉన్నాయి. ఈ మెలకువలను మీరు యూజ్ చేసుకుంటుందంటే ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మీరు టెట్ కానీ డిఎస్సి రాసే వాళ్ళు సో నా కోచింగ్ సెంటర్ అంటే ఇక్కడ ఏంటి ఆన్లైన్లో నేను కోచింగ్ ఇస్తా ఉన్నాను. ఆన్లైన్లో ఏంటంటే G K G K Rajamouli G K Rajamouli coaching centre. So ఇక్కడ జీకే రాజమౌళి ఇక్కడ రాజమౌళి కోచింగ్ సెంటర్ కోచింగ్ సెంటర్లో మీకు టెట్ కానీ డిఎస్సి కానీ ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి, టెస్ట్ సిరీస్ ఉంటుంది. ఏది ఉన్నాయి, టెట్ మీకు వంద రూపాయలు ఉంది, రెండు వందల రూపాయలు ఉంది. సో మీకు ఎట్లా వీలైతే అట్లా ఆ విధంగా మీకు వీలుని బట్టి మీకు ఇక్కడ కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి. టెట్ డిఎస్సి వాళ్ళకి అయితే ఎక్కువ కోర్సెస్ ఉన్నాయి, టెట్ వాళ్ళకు డిఎస్సి వాళ్ళకి టెస్ట్ సిరీస్ ఉంది, సపరేట్గా వీడియో క్లాసెస్ ఉన్నాయి. సో కాబట్టి మీరు మీ యొక్క ప్లే స్టోర్ నుంచి, మీ గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చినటువంటిది ఇక్కడ ఇందులో నచ్చింది మీకు సో కొనుగోలు చేయండి. తక్కువ ప్రైసెస్ ఉన్నాయి. సో ఫుల్ కోర్స్ అయితేనేమో త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది. అందులో మనకు ఓన్లీ టెస్ట్ సిరీస్ అయితే నూట యాభై రూపాయలకే మీకు అందుబాటులో ఉంది. కాబట్టి సో ఈజీగా మీరు ఇవి ఎట్లాంటివి కొనుగోలు చేయొచ్చు. తర్వాత ఇంకా తెలుగు అకాడమీ పుస్తకాలు చదవడం, తర్వాత టెట్ డిఎస్ఆర్ టెక్స్ట్ బుక్స్ ప్రామాణికంగా తీసుకోవడం. ఇంకా ఏంటి మనకు ఉన్నటువంటి ఇంతకుముందుకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు కూడా తెచ్చుకొని వాటిని ప్రాక్టీస్ చేయాలి. అంటే ప్రీవియస్ టెస్ట్ మామూలుగా గ్రూప్ టూ అయితే గ్రూప్ టూ పేపర్లు అన్ని తెచ్చుకొని వాటిని ప్రాక్టీస్ చేస్తే సో క్వశ్చన్లు ఎక్కడి నుంచి అడుగుతున్నాడు, ఏ టాపిక్ కవర్ చేస్తున్నాడు అనేది ఒక పూర్తి అవగాహన మనకు వస్తుంది. కాబట్టి అప్పుడు చదవడం వల్ల మనకి ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం. అది డిఎస్సి కానీ డిఎస్సి కూడా ప్రీవియస్ పేపర్ ఎక్కడ అడుగుతున్నాడు, ఏ ఎక్కడి నుంచి అడుగుతున్నాడు, ఏ టాపిక్ నుంచి ఎక్కువ అడుగుతున్నాడు, అట్లాంటి మనం అనాలిసిస్ చేస్తే ఏంటంటే మనము అన్ని టాపిక్లు కవర్ చేస్తూ అన్ని ఏ అంశాలు ఎక్కువ చదవాలి, ఎక్కువ టాపిక్ మోస్ట్ ఇంపార్టెంట్ అంశాలు ఏమున్నాయి అనే అంశం అనేది మనం తెలిసే అవకాశం. కాబట్టి ఇది చదవడంలో ఉన్నటువంటి అతి ప్రధాన అంశాలు. ఇట్లా చదివితే తప్పకుండా జాబ్ వస్తుంది అనేది అంశం అనేది సో మనకు మీకు తెలియజేస్తాను. కాబట్టి ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి. సో కాబట్టి ఏంటంటే ఇంకొక అంశం ఏంటి, ఆ ఎక్కువ ఎక్కువ మంది ఏం చేస్తారంటే టెక్స్ట్ బుక్లో మనము టెక్స్ట్ బుక్ చదువుతూ ఉంటాం. టెక్స్ట్ బుక్లో లైన్స్ టు లైన్స్ చదువుతారు. సో టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చేసేటప్పుడు మనం సో అండర్లైన్ చేస్తూ కూడా చదవాలి, అండర్లైన్ చేస్తూ కూడా చదవడం. ఇంకా ఏంటి రాస్తూ చదవాలని చెప్పినాం. తర్వాత ఇంకోటి రివిజన్ చేయాలి. రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత మనం రివిజన్ చేస్తాం. ఇంకోటి గ్రూప్ డిస్కషన్ చేయాలి. అంటే గ్రూప్ డిస్కషన్ అంటే ఏంటి సార్ అంటే మీ యొక్క సో దగ్గరలో ఉన్నటువంటి ఫ్రెండ్స్తో కానీ మామూలుగా మీ చదువుకున్నటువంటి మిత్రులతో సో ఇక్కడ గ్రూప్స్ అంటే గ్రూప్ డిస్కషన్ చేయాలి. అంటే గ్రూప్స్ గ్రూప్ డిస్కషన్ అనేది చేసినప్పుడు మనకి ఎక్కువ గుర్తుండే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే సో చదవడంలో ఉన్నటువంటి అతి ప్రధానమైనటువంటి మెలకువలు. సో ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. Thank you to all.